Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఒలింపిక్స్ గురించి చిన్న సమాచారాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు మొదటి నుంచి చివరి వరకు చూడండి. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, ఏ పదాన్ని యాడ్ చేయాలి, కనెక్ట్ చేసుకుంటూ చాలా నీట్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా తొలిసారిగా పంతొమ్మిది వందలలో జరిగిన ఒలింపిక్ క్రీడల పోటీల్లో మహిళలకు అవకాశం లభించింది. అంటే మొట్టమొదటిసారిగా మహిళలకు పంతొమ్మిది వందలలో జరిగిన ఒలింపిక్ క్రీడల పోటీల్లో మహిళలకు అవకాశం దక్కింది. కాబట్టి ఇందులో మహిళలు అనేది సబ్జెక్ట్ కాబట్టి మనం ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఎవరికి అవకాశం దక్కింది? మహిళలకు అవకాశం లభించింది లేదా దక్కింది అని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ నుంచి మొదలెడదాం. Women got an opportunity in Olympic Games. చూడండి, విమెన్ అంటే మహిళలు, ఉమన్ అంటే మహిళ, డబ్ల్యూఓఎంఏఎన్ అంటే ఉమన్ అని పలకాలి, డబ్ల్యూఓఎంఈఎన్ అంటే విమెన్, విమెన్ అని పలకాలి. ఇలాంటివి కూడా గుర్తు పెట్టుకోవాలి. విమెన్ గాట్, గెట్ యొక్క వి టూ ఫామ్ ఏంటంటే గాట్, గెట్, గాట్, గాటెన్ అనొచ్చు. చూడండి, గాట్ అనేది వి టూ కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. విమెన్ గాట్ అంటే మహిళలకు దక్కింది. అన్ ఆపర్చునిటీ అంటే ఒక అవకాశం దక్కింది. చూడండి, ఇక్కడ ఏముంది? అవకాశం లభించింది. కాబట్టి మనం గాట్ అన్ ఆపర్చునిటీ అనొచ్చు. ఇక్కడ ఓ అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే ఇక్కడ హల్లు ఉంటే ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావాల్సి ఉంటుంది. Women got an opportunity in Olympic Games. తొలిసారిగా పంతొమ్మిది వందల్లో జరిగినటువంటి ఒలింపిక్ క్రీడల పోటీల్లో కాబట్టి మనం ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కనెక్టింగ్ పదాలు కనుక తెలుసుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు, మంచి ఇంగ్లీష్ రాయగలుగుతారు. Which were held in nineteen hundred. చూడండి, which were held in nineteen hundred. చూడండి, పంతొమ్మిది వందల సంవత్సరంలో ఏవైతే జరిగాయో, ఏవైతే నిర్వహించబడ్డాయో అవే ఆ ఒలింపిక్ గేమ్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Olympic Games which were held in nineteen hundred. చూడండి, తొలిసారిగా కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే ఫర్ the first time. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా రాస్తే మీకు అసలు డౌట్ అనేది ఉండదు. ఫర్ the first time, తొలిసారిగా పంతొమ్మిది వందలో జరిగిన ఒలింపిక్ క్రీడల పోటీల్లో మహిళలకు అవకాశం లభించింది. Women got an opportunity in Olympic Games which were held in nineteen hundred.
for the first time. చూడండి, which were held అనేది ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. అంటే ఒకప్పుడు నిర్వహించబడ్డాయి, ఒకప్పుడు జరిగాయి కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో రాయాలి. ఎవరు నిర్వహించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో రాసుకున్నాం. ఇలా గమనించాలి. ఇది మొదటి పాయింట్. అలాగే రెండో పాయింట్ చూద్దాం. ఆ ఒలింపిక్స్లో ఇరవై రెండు మంది మహిళలు పాల్గొన్నారు కాబట్టి ఇక్కడ మనం సబ్జెక్ట్ అనేది ఏంటంటే ఇరవై రెండు మంది మహిళలు యాజ్ it ఈజ్గా మనం రాయొచ్చు. ట్వంటీ టూ విమెన్ అని రాయొచ్చు. ట్వంటీ టూ విమెన్ అంటే ఇరవై రెండు మంది మహిళలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, డబ్ల్యూఓఎంఏఎన్ అంటే ఉమన్, డబ్ల్యూఓఎంఈఎన్ అంటే విమెన్. ఇలాంటివి గమనించాలి. ట్వంటీ టూ విమెన్ పాల్గొన్నారు కాబట్టి టుక్ పార్ట్ అని రాయాలి. టుక్ పార్ట్, పార్టిసిపేటెడ్ కంటే ఇది బెటర్. టేక్ పార్ట్ అంటే పాల్గొనుట, టుక్ పార్ట్ అంటే పాల్గొన్నారు. గమనించాలి, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. Take V one, took V two, taken V three. Took part అంటే పాల్గొన్నారు, టేక్ పార్ట్ అంటే పాల్గొనడం. Twenty two women took part in that Olympics అంటే ఆ ఒలింపిక్స్లో. ఇన్ that Olympics అంటే ఆ ఒలింపిక్స్లో ఇరవై రెండు మంది మహిళలు పాల్గొన్నారు. ఇది ఒక పాయింట్. అలా మనం పాయింట్స్ వైజ్గా చెక్ చేసుకుంటే మనం బాగా ట్రాన్స్లేట్ చేయగలం. అలాగే అప్పటిదాకా ఇంకా అమెరికాలో మహిళలకు ఓటు హక్కు కూడా రాలేదు కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే మహిళలకు ఓటు హక్కు రాలేదు. ఇక్కడ మహిళలు అనేది సబ్జెక్ట్ కాబట్టి ముందు దీని గురించి రాయాలి. ఎవరికి? అమెరికాలో మహిళలకు కాబట్టి విమెన్ ఇన్ అమెరికా అని రాయాలి. విమెన్ ఇన్ అమెరికా అంటే అమెరికాలో మహిళలకు. చూడండి, అమెరికాలో మహిళలకు అని తెలుగులో ఉంటే విమెన్ ఇన్ అమెరికా అని ఇంగ్లీష్లో ఉంది. ఇదే వ్యత్యాసాన్ని మీరు గమనిస్తూ ఉండాలి. ఓటు హక్కు కూడా రాలేదు అప్పటిదాకా కాబట్టి did not get right to vote till then. చూడండి, విమెన్ ఇన్ అమెరికా అనేది సబ్జెక్ట్ అంటే అమెరికాలో మహిళలకు. Did not get right to vote అంటే వారు ఓటు హక్కు పొందలేదు లేదా వారికి ఓటు హక్కు రాలేదని కూడా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. Did not get right to vote అంటే వారికి ఓటు హక్కు రాలేదు. టిల్ then అంటే అప్పటి వరకు, then అంటే అప్పుడు, టిల్ అంటే వరకు, అప్పటి వరకు వారికి ఓటు హక్కు కూడా రాలేదు. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. నానా పోరాటాల తర్వాత అమెరికాలో మహిళలకు పంతొమ్మిది వందల ఇరవైలో ఓటు హక్కు దక్కింది. నానా పోరాటాలు చూడండి, నానా పోరాటాలు అంటే మనం ఇక్కడ ఏం రాయాలంటే ఆఫ్టర్ సెవరల్ ప్రొటెస్ట్స్.
After several protest, after అంటే తరువాత, సెవరల్ ప్రొటెస్ట్ అంటే నానా పోరాటాలు లేదా నానా నిరసనలు, ప్రొటెస్ట్ అంటే నిరసనలు. అంటే ఇక్కడ ఎగ్జాక్ట్గా పోరాటాలు అంటే స్ట్రగుల్స్ అని రాయొచ్చు, కానీ వారు ప్రొటెస్ట్ చేశారంటే నిరసనలు వ్యక్తం చేశారు కాబట్టి మనం పోరాటాలకు ప్రొటెస్ట్ అని రాస్తేనే రైట్. స్ట్రగుల్ అంటే వారికి వారు బాధపడితే, కానీ ఇక్కడ ప్రొటెస్ట్ అంటే నిరసన వ్యక్తం చేశారు. ఎందుకు? ఓటు హక్కు కోసం. సెవరల్ అంటే నానా లేదా అనేక రకాల నిరసనల తర్వాత అమెరికాలో మహిళలకు పంతొమ్మిది వందల ఇరవైలో ఓటు హక్కు దక్కింది. విమెన్ ఇన్ అమెరికా, ఇక్కడ కామా రాయాలి చూడండి, ఇలాంటివి గమనించాలి. After several protest women in America, women in America అంటే అమెరికాలో మహిళలు. Got a right to vote in nineteen hundred twenty. చూడండి, గాట్ అంటే పొందారు, ఏ రైట్ టు ఓట్ అంటే ఓటు హక్కు, ఇన్ నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ అంటే పంతొమ్మిది వందల ఇరవైలో. After several protest women in America got a right to vote in nineteen hundred twenty. నానా పోరాటాల తర్వాత అమెరికాలో మహిళలకు పంతొమ్మిది వందల ఇరవైలో ఓటు హక్కు దక్కింది. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా రాసుకుంటూ కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మనం ఎప్పుడైనా దేశం పేరు రాసేటప్పుడు మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి, ఇది కూడా గమనించాలి. అలాగే ఇంకొక చిన్న పారాగ్రాఫ్ను ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఆధునిక ఒలింపిక్స్లో పద్దెనిమిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల సంవత్సరాల్లో పోటీల్లో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన విజేతలకు రజత కాంస్య పతకాలను మాత్రమే బహూకరించేవారు. చూడండి, మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఒలింపిక్స్ మొదలయ్యాయి. పంతొమ్మిది వందల్లో రెండోసారి అంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి. అప్పుడు మొదటి రెండు స్థానాల్లో నిలిచిన విజేతలకు రజత కాంస్య పతకాలను మాత్రమే బహూకరించేవారు. కాబట్టి దీన్ని ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ముందు మనం ఏం రాసుకోవాలంటే ఆధునిక ఒలింపిక్స్లో పద్దెనిమిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల సంవత్సరాల్లో. కాబట్టి మనం ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇది connecting word. In the modern Olympics of eighteen hundred ninety six and nineteen hundred అని రాయాలి. చూడండి, in the modern Olympics of eighteen hundred ninety six and nineteen hundred అంటే ఆధునిక ఒలింపిక్స్లో పద్దెనిమిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల సంవత్సరాల్లో. ఇన్ the modern Olympics అంటే ఆధునిక ఒలింపిక్స్లో పద్దెనిమిది వందల తొంభై ఆరు అండ్ పంతొమ్మిది వందలు అంటే పంతొమ్మిది వందల సంవత్సరాల్లో. పోటీల్లో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన విజేతలకు రజత కాంస్య పతకాలను మాత్రమే బహూకరించేవారు. కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాయాలి. ఎవరు బహూకరించారో మనకు తెలియదు కాబట్టి మనం దీన్ని ప్యాసివైజ్లో రాయాలి. ఏ పతకాలు అవి? రజత మరియు కాంస్య పతకాలను. కాబట్టి చూడండి, ఇలా రాయాలి. Only silver and bronze medals were awarded to the winners of the first two positions in the competitions. ఇది ఎలా రాయాలో చూద్దాం. ఓన్లీ అంటే కేవలం, సిల్వర్ అండ్ బ్రాంజ్ మెడల్స్ అంటే రజత మరియు కాంస్య పతకాలు మాత్రమే. ఓన్లీ అంటే మాత్రమే, సిల్వర్ అంటే రజతం అండ్ మరియు బ్రాంజ్ అంటే కాంస్యం. మెడల్స్ పతకాలు, వర్ అవార్డెడ్ అంటే బహూకరించేవారు అంటే ఇచ్చేవారు. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు బహూకరించారో మనకు తెలియదు కాబట్టి మనం ప్యాసివైజ్లో రాయడం జరిగింది. ఇవి బహూకరించబడేవి. ఏవి? రజత మరియు కాంస్య పతకాలు బహూకరించేవారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్. ఆబ్జెక్ట్ అనేది సిల్వర్ అండ్ బ్రాంజ్ మెడల్స్, అలాగే వర్ ఆర్ వర్ అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్. ఇక్కడ బ్రాంజ్ అండ్ సిల్వర్ మెడల్స్ అనేవి ప్లూరల్ కాబట్టి వర్ రావడం జరిగింది. అవార్డెడ్ అనేది వి త్రీ. ఎవరికి? టు the winners అంటే విజేతలకు, విజేతలకు బహూకరించేవారు. Of the first two positions అంటే మొదటి రెండు స్థానాలు. ఇన్ the competitions అంటే పోటీల్లో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన విజేతలకు రజత కాంస్య పతకాలను మాత్రమే బహూకరించేవారు. Only silver and bronze medals were awarded to the winners of the first two positions in the Olympic. అలాగే అప్పట్లో మూడో బహుమతి ఉండేది కాదు. There was no third prize back then. చూడండి, there was no third prize అంటే మూడో బహుమతి ఉండేది కాదు. బ్యాక్ then అంటే అప్పట్లో, అప్పట్లో మూడో బహుమతి ఉండేది కాదు. అయితే పంతొమ్మిది వందల నాలుగు నుంచి ప్రతి పోటీల్లోనూ ముగ్గురు విజేతలకు స్వర్ణ, రజత, కాంస్య పతకాలను బహూకరించే ఆనవాయితీ మొదలైంది. అయితే కాబట్టి మనం ఏం రాయాలంటే హవెవర్. హవెవర్ అంటే అయితే. మనం చాలాసార్లు హిందూ న్యూస్ పేపర్లో కూడా చూస్తున్నాం ఇలాంటి పదాన్ని, కాబట్టి గమనించాలి. హవెవర్ అయితే from nineteen hundred four onwards, from అని రాయాలి. From nineteen hundred four onwards అంటే నుంచి, పంతొమ్మిది వందల నాలుగు నుంచి పతకాలను బహూకరించే ఆనవాయితీ మొదలైంది. The tradition of awarding gold, silver and bronze medals to the top three winners in each competition began. చూడండి, the tradition of awarding అంటే ఆనవాయితీ, బహూకరించే అంటే బహూకరించే ఆనవాయితీ, అవార్డింగ్ అంటే బహూకరించే, the tradition of అంటే ఆనవాయితీ, బహూకరించే ఆనవాయితీ. ఏం బహూకరించే? Gold, silver and bronze medals, స్వర్ణ, రజత, కాంస్య పతకాలు. ఎవరికి? To the three winners in each competition అంటే ప్రతి పోటీలోనూ ముగ్గురు విజేతలకు స్వర్ణ, రజత, కాంస్య పతకాలను బహూకరించే ఆనవాయితీ బిగాన్ మొదలైంది. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గమనించాలి.
The tradition of awarding gold, silver and bronze medals to the three winners in each competition began. ప్రతి పోటీలోనూ ముగ్గురు విజేతలకు స్వర్ణ, రజత, కాంస్య పతకాలను బహూకరించే ఆనవాయితీ మొదలైంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా మీరు ఇమీడియట్గా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.